వచ్చే నెలలో వారణాసి సర్ప్రైజ్ రాబోతోంది తెలుసా? అదేంటి, ఆల్రెడీ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ చూసేసాము, సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడో కూడా చెప్పేశారు కదా, మరి నెక్స్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? అదే పాయింట్. సరిగ్గా నెల రోజుల తర్వాత ఫిబ్రవరి 16న అంటే శివరాత్రి నాటికి మహేష్ క్యారెక్టర్ ని ఇంకాస్త రివీల్ చేసే లీడ్ ఇచ్చేందుకు రాజమౌళి రెడీ అవుతున్నారు. ఇప్పటికే శంఖం, ఎద్దు వాహనం మీద రావడం లాంటి సీన్స్ చూసేసాం కదా, అందుకే హీరో డెప్త్ తెలిసేలా టీజర్ ఉంటుంది అంటున్నారు. అన్నట్టు నెక్స్ట్ ప్రమోషనల్ ఈవెంట్ కూడా మే జూన్ మాసాలలో ఉండొచ్చు అనే టాక్ చూస్తుంటే సినిమా రిలీజ్ కి ముందే వారణాసి బజ్ ప్రపంచాన్ని ఊపేసేలా కనిపిస్తోంది. శివతత్వము, వారణాసే ప్రపంచ నాగరికతకు మూల బిందువు అనిపించే కథ మీద ఇప్పటికే ప్రత్యేకంగా నవలలు మార్కెట్లోకి వచ్చేందుకు రంగం సిద్ధం అవుతోంది అనడం చూస్తుంటే వారణాసి ప్రమోషనల్ ప్లాన్ అయితే మామూలుగా లేదు అనిపిస్తోంది. మీరేమంటారు? వరుస టీజర్లే కాదు, నవలలు కూడా రావడం ఇండియన్ సినిమాలో కొత్త ట్రెండ్ అవుతుందా? కమెంట్లో తెలియచేసేసేయండి.